అయితే యుద్ధం ప్రారంభం అయిపోయిన తర్వాత సో ఉగ్రదాడులు మనం ధ్వంసం చేసినారు తొమ్మిది చోట్ల. సో అక్కడ చేసిన తర్వాత పాకిస్తాన్ ఆర్మీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వంద డ్రోన్లు పైగా పంపించడం జరుగుతుంది. అవి ధీటుగా భారతదేశం అనేది ఇండియన్ ఆర్మీ కానీ నేవీ కానీ అందరూ ఒక వ్యక్తిత్వంతో వాళ్ళన్ని ధ్వంసం చేయడం జరుగుతుంది మనకి. సో మరి నెక్స్ట్ వచ్చే దాంట్లో స్లీపర్ సెల్స్ ఎక్కువ ఉంటారు. మన మన భారతదేశంలో చాలా మంది ఉన్నారు. సో ఒక మతం పేరుతో క్రియేట్ చేస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళ ద్వారా ఏమన్నా భారత్ మన hyderabadకి ముప్పు వచ్చే అవకాశం ఉందంటారా మరి?
యుద్ధం అంటే టార్గెట్ ఎక్కడైనా నిర్ణయం చేయొచ్చు.
ఉమ్.
వాళ్ళకు కూడా ఒక యుద్ధ రీతి ఉంటుంది, దానిపై ఎక్కువ అటాక్ కాకపోవచ్చు.
ఉమ్. Okay.
ఎందుకంటే hyderabad attack చేయాలంటే చాలా దూరంలో ఉంది.
ఓకే.
hyderabad మెయిన్ టార్గెట్ ఏం కాదు నా దృష్టిలో.
Okay. Okay.
ఎందుకంటే వాళ్ళకి టార్గెట్ సైనికులు, వాళ్ళకు వాళ్ళ సమస్య ఏ విధంగా తీర్చుకోవాలి, పాకిస్తాన్ కాశ్మీర్ను చేజిక్కించుకునే పనిలోనే మాత్రం ఉంటారు.
ఉమ్.
వాళ్ళు ఈ సివిలియన్కి ఎక్కువ నష్టం చేకూర్చి తద్వారా వాళ్ళు ఏం లాభ పొందాలని చూడరు.
ఉమ్.
వాళ్ళు కూడా పకడ్బందీగా ప్లానింగ్ చేస్తారు. వాళ్ళ ఆఫీసర్ హై హైకమాండ్ అంతా కూర్చొని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. దాన్ని సివిల్ టౌన్లు ఎప్పుడు టార్గెట్ చేస్తారంటే వాళ్ళ దగ్గర ఆమ్నేషన్ అయిపోయింది, వాళ్ళ సైనికుల సామర్థ్యం తగ్గిపోయింది, అలాంటి టైంలో చేతులు ఎత్తేసే టైంలో ఇక వాళ్ళు విధి లేదనే సమయంలో చివరి అస్త్రంగా ఈ చే hyderabad, కలకత్తా, ఢిల్లీ అలాంటి స్థానాలను ఎంచుకుంటారు. కానీ మొట్టమొదట పూర్తి స్థాయి యుద్ధంలోకి వాళ్ళు దిగరు. ఎందుకంటే వాళ్ళ అంత పూ సామర్థ్యం లేదు.
ఉమ్.
వాళ్ళు పూర్తిగా డెబ్బై రెండు గంటలు యుద్ధం చేస్తే, పూర్తి స్థాయి యుద్ధంలో దిగితే వాళ్ళ దగ్గర మొత్తం old dated ammunition, old dated arms, updated కొత్త వెపన్స్ ఏం లేవు.
ఉమ్.
Radar system, new generation radar system లేదు.
ఉమ్.
వాళ్ళ దగ్గర న్యూ టెక్నాలజీ వెపన్స్ లేవు, న్యూ టెక్ టెక్నాలజీ ఆమినేషన్ లేదు.
ఉమ్. ఉమ్.
అన్నీ అవి పేలుతాయో పేల అట్లాంటివి ఉన్నాయి. మీరు రీసెంట్గా చూస్తున్నారు, చైనా నుంచి ఏదో వాడి తక్కువ సామర్థ్యం గల అటువంటివి వీళ్ళకు డేట్ అయిపోయిన తర్వాత ఇచ్చిన వెపన్సే మన మనపై వాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
మిజైల్స్ కూడా అంతే.
ఓకే.
వాళ్ళు ఇతర దేశాల నుంచి తెచ్చుకొని ఏదో వాళ్ళు కొనడానికి కూడా ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు లేదు.
ఉమ్.
రీసెంట్గా మేము లోన్ మాకు శాంక్షన్ అయిందని తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు.
అవును.
సోషల్ మీడియాలో కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము ఇక్కడ అటాక్ చేసినాం, ఈ క్యాంప్ పైన అటాక్ చేసినాం.
అవును.
కానీ వాళ్ళు అటాక్ చేసి వాళ్ళు అటాక్ చేసిన బాంబులు గాలిలోనే పేలిపోయినాయి.
చెప్తున్నారు, కొన్ని ఫొటోస్ కూడా పెడతా ఉన్నట్టున్నారు. ఉమ్.
ఆ శకలాలు కింద పడితే వాడిని అవి ఫోటో తీసి ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారు.
ఓకే.
ఇవన్నీ ఆ పాకిస్తాన్ ప్రజల మెప్పు పొందడానికే అక్కడి రాజకీయ పార్టీలు, అక్కడి సైన్యం కలిపి ఆడుతున్న నాటకం.
ఉమ్. ఓకే.
ప్రజల కోసం, రాజకీయ లబ్ధి కోసం, ప్రజల యొక్క దృష్టిని మరల్చి ఓట్ల రూపంలో ప్రజల మన్నన పొందేందుకే వాళ్ళు ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు.
ఓకే.
ఒకటి, బలూచిస్తాన్ ఆర్మీ రోజు రోజుకు వాళ్ళు పక్కన బల్లెంలో తయారైంది.
హ్మ్.
వాళ్ళకు వెన్నుపోటు పొడుస్తుంది. ఆ బలూచిస్తాన్ సపరేట్ కావాలని వాళ్ళు తీవ్రమైన సంకల్పంతో ఉన్నారు.
అవును. ఎప్పటినుంచో ఉంది.
వాళ్ళు ప్రాణమైన పోతుంది కానీ మేము మా బలూచిస్తాన్ కంట్రీ సపరేట్ కావాలని వాళ్ళు వివక్షకు గురైనరు.
హ్మ్. ఓకే.
అక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు, అక్కడ ఏ సోర్సెస్ లేవు, అక్కడ ఎలాంటి ట్రాన్స్పోర్టు వ్యవస్థలు లేవు, కరెంటు సరిగా లేదు, తినడానికి తిండి లేదు, అక్కడ వాటర్ కెనాల్ ఫెసిలిటీస్ లేవు.
హ్మ్. హ్మ్.
అన్నిటికీ ఆ ఏరియా అనుగుణంగా ఉంది, కానీ ఏ డెవలప్మెంట్కు నోచుకోలేదు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఆ తిరుగుబాటును అస్త్రంగా మార్చుకొని ఇప్పుడు ఇండియాపై పై అటాక్ జరగడం జరగడం మూలంగా ఇండియా మొత్తం వాళ్ళని ఎంగేజ్ చేసింది సైనికులను.
హ్మ్.
ఇదే అదునుగా భావించి వాళ్ళు రోజు రోజుకు ముందుకెళ్ళి వాళ్ళ ప్రాంతాన్ని మొత్తం దిగ్బంధం చేస్తున్నారు.
రైట్ సార్. ఇప్పుడు మరి ప్రధానమంత్రి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు అనుకుంటున్నారు? ఎందుకంటే అక్కడ ప్లాన్ జరిగిన ప్రతిసారి ఒక వన్ వీక్ టెన్ డేస్ గ్యాప్‌తోనే మనం ఏదో ఒక యుద్ధం చేస్తా ఉంటాం. ఒక ఆపరేషన్ పేరు పెట్టుకొని వాళ్ళ మందులతో వాళ్ళ ద్వారా మనం ముందలకెళ్తా ఉంటాం. సో నెక్స్ట్ వచ్చే స్టెప్ ఆపుతారా? వాళ్ళతో కంటిన్యూగా యుద్ధం చేయడం జరిగిద్ది మన భారతదేశం పాకిస్తాన్‌తో?
మన భారతదేశం ఆచితూచి వ్యవహరించింది.
హ్మ్.
గత పదిహేను రోజుల సమయం ఎందుకు తీసుకున్నారో మీరు ఆలోచించాలి.
అవును.
ఆ సమయం పులి ఒక స్టెప్ ముందుకేస్తుందంటే మూడు స్టెప్పులు వెనక్కేస్తుంది.
ఓకే.
అందుకే పదిహేను రోజుల సమయం తీసుకొని పూర్తి స్థాయి యుద్ధానికి అన్ని సమకూర్చు వెపన్స్ సైట్ చేసుకొని పాకిస్తాన్ను ఈ దశతో మళ్ళీ యుద్ధం అనేది పాకిస్తాన్ తోటి రాకుండా ఇదే చివరి యుద్ధంగా ఆ సమస్యకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో చాలా డీప్గా ఆలోచించి అత్యంతమైనటువంటి అధునాతనమైనటువంటి టెక్నాలజీ వెపన్స్ను కూడా మనం సైట్ చేయడం జరిగింది.
హ్మ్. అవును.
అంటే రాబోయే ఎలాంటి గడ్డు పరిస్థితినైనా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నటువంటి మన ఆర్మీ ఆర్మీకి నేవీ, ఎయిర్ ఫోర్స్కు, త్రివిధ దళాలకు సంపూర్ణమైన ఆదేశాలు ఇచ్చేసింది, పూర్తి స్థాయి ఆదేశాలు ఇచ్చేసింది.
హ్మ్. ఓకే.
ఎప్పుడే కానీ ఇంతకుముందు ఎట్లా ఉంటుండంటే రాజకీయ నాయకులు డిస్కషన్ చేసిన తర్వాత వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే వీళ్ళు మూవ్ అవుతుండే.
అవును.
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు పూర్తి స్థాయి అధికారం ఇచ్చేసిండ్రు, పూర్తి స్థాయి డిసిజన్ ఇచ్చేసిండ్రు.
హ్మ్.
మీరు ఎలాంటి సంపూర్ణ యుద్ధానికి వెళ్ళినా మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు, రేషన్ కానీ అమ్యునేషన్, వెపన్స్ పూర్తి స్థాయిలో మీరు మూడు సంవత్సరాలకు సరిపడా మొత్తం మన దగ్గర ఉంది. యుద్ధం ఇప్పుడిప్పుడు అయిపోతుందో లేదో తెలియదు.
అవును.
ఒకవేళ లాస్ట్ పాకిస్తాన్ చేతులు ఎత్తేసి కాళ్ళబేరంకి వచ్చి వాళ్ళను ఇతర ఇతర కంట్రీల ద్వారా రాయబారం పంపి శాంతి చర్చలకు పిలువచ్చని అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ అదే జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్తో అంత ఆర్థిక స్తోమత లేదు.
అంటే చెప్తున్నారు కదా సార్, ఖచ్చితంగా మేము ఇండియాని వదిలిపెట్టేది లేదు, ఇండియా అంతు చూస్తామని కొన్ని స్టేట్మెంట్లు కూడా వస్తున్నాయి మనకి. సో మరి ఎలా చూసుకోవచ్చు మరి ఏ విధంగా?
అదే అక్కడ రాజకీయ ప్రోద్బలంతో అక్కడ రాజకీయ లబ్ధి కోసమే ఇదంతా చేస్తున్నారు తప్ప వాళ్ళు ఇండియా పైన అటాక్ చేసి ఇండియాను ఏదో చేయాలన్న శక్తి సామర్థ్యాలు లేవు, వాళ్ళకి తెలుసు.
ఉమ్,
రీసెంట్గా ప్రధానమంత్రి వాళ్ళ బ్రదర్, సొంత బ్రదరే చెప్పారు కదా, పాకిస్తాన్ మన మనము కొంచెం తలొగ్గి ఉండాలి, తగ్గి మాట్లాడాలి, శాంతి చర్చలో ఉండాలి, దూకుడుగా వ్యవహరించొద్దని ప్రధానమంత్రి యొక్క బ్రదర్ మాజీ ప్రధానే చెప్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అలాంటప్పుడు సామాన్య ప్రజలు ఏ విధంగా ఉంటారు మీరు ఆలోచించండి.
ఓకే.
అదే ప్రతి ప్రా పౌరుడు కూడా అదే ఆలోచన చేస్తుండు. మనకు ఇండియా అత్యంత బలిష్టమైన కేపబిలిటీ ఉన్నటువంటి కంట్రీ ఇది.
ఓకే.
ఈ కంట్రీని చూసి ప్రపంచ దేశాలే భయపడే సమయం.
ఉమ్,
అలాంటిది చిన్న పాకిస్తాన్ చూసి ఇండియా ఎప్పుడు భయపడదు.
ఓకే.
అందుకే కొన్ని కంట్రీలు ఇటు అటు కాకుండా తటస్థంగా ఉంటున్నాయి. ఎందుకంటే మన దేశంతో చాలా ముందు ముందు చాలా అవసరాలు ఉంటాయి.
ఉమ్,
రీసెంట్గా మీరు కరోనా టైంలో చూశారు, ఎన్ని దేశాలకు ఎన్ని మనం సహాయక చర్యలు పంపించాం.
ఉమ్, అవును.
ఏ చిన్న చిన్న యుద్ధాలు వస్తే కూడా మనం వాళ్ళకి సాయం చేసినాం మానవతా దృక్పథంతో.
ఉమ్, ఓకే.
వాళ్ళకు ప్రకృ ప్రకృతి విప వైపరీత్యం, భూకంపం వస్తే కూడా మనం అన్నం, రేషన్ అలాంటివి వాళ్ళకు తక్షణ సాయం కింద మనం బృందాలను కూడా పంపించినాం.
అవును.
అంటే ప్రపంచ దేశాలన్నిటికీ మనం ఒక పెద్దన్నగా అమెరికా ఉండే ఇన్ని రోజులు, ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి. మనం ఒక చిన్నన్న లాగా ఉన్నాం ప్రపంచ దేశాలన్నీ.
ఓకే. ఓకే.
ఇప్పుడు పెద్దన్న అంటే అమెరికా, రష్యా అనుకుంటే ఇంతకుముందు, ఇప్పుడు చిన్నన్నగా భారత్ వైపు ఉంది. ఎక్కడ ఏ విపత్తు జరిగినా భారత్ వైపు ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. అలాంటి భారతదేశాన్ని మనం చేజేతులారా దాన్ని డౌన్ చేసుకోవద్దు. మన జీడిపి అత్యంత ఫాస్ట్గా ఎదుగుతున్నటువంటి దేశం.
ఉమ్,
జీడిపి స్థాయి అన్ని దేశాల కన్నా గొప్పగానే ఉంది.
ఉమ్,
ప్రపంచ ముఖ్య దేశాలను కూడా పోటీ పడుతున్న తరుణం.
ఓకే.
వాళ్ళనే రెండో స్థానం, మూడో స్థానంకు చే చేరబోతుంది ఇంకా నాలుగైదు సంవత్సరాలు పోతే.
ఉమ్.
అన్నిట్లో మనం ముందంజలో ఉన్నాం.